UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Sir, మన ఆంధ్ర రాష్ట్రానికి ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు గారు. నిమ్మల రామానాయుడు గారు ఇప్పుడు అక్కడ బుడమేరు దగ్గర రాత్రింబవళ్ళు వర్షం వచ్చినా వరద వచ్చినా అక్కడే ఉండి ఒక గండి అనేది పూడ్చడం జరిగింది. సో అది కొంతమంది ఈవెన్ అంబటి రాంబాబు గారు ఏమంటున్నారంటే, నిమ్మల రామానాయుడు గారు ఇప్పటిదాకా పోలవరం ప్రాజెక్ట్ గురించి మాట్లాడలేదు, వేరే ప్రాజెక్ట్ ఏ ప్రాజెక్ట్ గురించి మాట్లాడలేదు, కాకపోతే అక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు తప్ప ఈ వ్యక్తి అనేది ప్రాజెక్ట్స్ గురించి ఏం మాట్లాడలేదు, కాకపోతే బుడమేరు కాలువ దగ్గర అక్కడికి వెళ్ళి పూర్తి చేయడం జరిగిందని ఈ టైంలో సెటరిటికల్గా మాట్లాడారు. సో ఇది ఎలా చూడవచ్చు అంటారు?
అసలు జగన్మోహన్ రెడ్డి గారిని పతనం చేసి ఓడిపోవడానికి కారణమైన అతి ముఖ్యమైన నలుగురిలో ఒకడు. రెండోది ఏంటంటే ఇరిగేషన్ మినిస్టర్గా ముందు అనిల్ కుమార్ యాదవ్ ఉండేవాడు. ఆయనకి ఇరిగేషన్ అంటే ఏమిటి తెలీదు, ఈయనకి అసలు తెలీదని ఆయనంతలో ఆయనే స్పష్టంగా చెప్పుకున్నాడు. ఆ పోలవరం ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి చూశాను, దీనివల్ల లాభం లేదు అంటే దాన్ని ఎవరు కూడా ఎక్స్పెక్టేషన్లు చూపించినప్పుడు కూడా లాభం లేదని చెప్పారు. ఇలాగా ఇది అంటే పోలవరాన్ని పునర్నిర్మించడం లాభం లేదు, ఇది వేస్ట్ అని చెప్పిన వాళ్ళలో మొట్టమొదటి వాడు నేనే అన్నాడు. చప్పట్లు కొట్టారు అందరూ. తర్వాత ఏమైంది అంటే ఇరిగేషను, ప్రొసీడింగ్ వాల్స్ ఇవన్నీ అంటే వాళ్ళకి ఏమి తెలియదు నాకు అని చెప్పకనే చెప్పుకున్నాడు. తర్వాత అన్నారు, ఏమండి మీరు ఆ రోజు అలాగన్నారు కదా, ఈరోజు పోలవరం మళ్ళీ పునర్నిర్మాణం అవుతుంది, మరి మీరు ఎందుకన్నారంటే అది పునర్నిర్మాణం కానివ్వండి చూద్దాం అన్నావు. చేతగాని వాళ్ళు అలాగే మాట్లాడతారు, ఒక పనులు జరుగుతున్నాయి. ఇకపోయినట్టయితే రామానాయుడు చంద్రబాబు నాయుడు తాలూ భక్తుడండి, భక్తుడు వేరు కదా, ఆయన పని చేస్తాడు కానీ ఆయన ఫోకస్ తెచ్చుకోడు కదా. అయినా అంటే 75 ఏళ్ళ ముసలాయన పనిచేస్తున్నట్టయితే ఎంత ఒబీడియంట్గా ఉంటాడు, ఆ పార్టీకి మోస్ట్ కమిటెడ్ పర్సన్ అనమాట. ఆయన ఎందుకు విమర్శిస్తావు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, అంబటి రాంబాబు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడా, అంబటి రాంబాబు రాంబాబుకి మాట్లాడే అవకాశం ఇస్తారా? అసలు జగన్మోహన్ రెడ్డి ముందు నువ్వు మాట్లాడగలవా? అందువలన ఇట్లాంటి ప్రేలాపనలు అండర్లైన్ చేసుకోండి, పిచ్చి పిచ్చి ప్రేలాపనలు అంటారు కదా. నీకు సామర్థ్యం లేదు, నీకు విద్వత్తు లేదు, నువ్వు మాట్లాడే మాట్లాడి కూడా డ్రైనేజీ నుంచి వచ్చే గబ్బులాగా అనిపిస్తాయన్నమాట. నువ్వు మాట్లాడేమిటి అర్థం లేకుండా? అంబటి రాంబాబు నీకేం తెలుసు అంటే అక్కడ పత్రికల్లో కానీ మీడియాలో కానీ ఏమొచ్చిందో ఆ వీడియోలన్నిటికి కూడా కౌంటర్ ఇచ్చేసి అది ఏదో పెద్ద మేధావులా మాట్లాడుతున్నావు అనుకున్నా కానీ నేను చూసే వాళ్ళందరూ చీకొడుతున్నారు. నాలాంటి సీనియర్ జర్నలిస్టులు ఏమంటున్నారంటే, అసలు నువ్వేం చేసావురా నువ్వు ఇక్కడ మన విజయవాడ తాలూకు వరదలకి నువ్వేం చేసావు? వచ్చావా? చూసావా? పక్కన ఫోటో తీయించుకున్నావా? దానికోసం ఆలోచించావా? కొన్ని రూపాయల ప్యాకెట్లు ఇచ్చావా? నీ స్తోమత అదే అని చెప్పేసి 100 రూపాయలకి ఎన్ని వస్తాయి? 100 వస్తాయి. కనీసం మాట వరుసకైనా 100 రూపాయల ప్యాకెట్లు పంచి కొంచెం దాహార్తిని తీర్చుకునే అవకాశం కల్పించావా? ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు? నీకే హక్కు ఉంది? మేము తిరస్కరించారు. తిరస్కరించి చీ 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 అంటున్నా ఏదో మరి మైండ్ గేమ్ ఆడుతున్నారు అనుకోవచ్చు, కానీ మీరు మైండ్ గేమ్ ఆడడంలో ఆంతర్యం అందరికీ తెలుసు. మీరు 6 నూరైనా 100 6 అయినా కొంతకాలం మాట్లాడి మానేసి మళ్ళీ మాట్లాడుతున్నా మీరు ఎందుకు మాట్లాడుతున్నారో తెలుసు. ఎవరు మాట్లాడేవాళ్ళు మీరే కదా. అక్కడేమో పేరు నాని, ఇక్కడ నువ్వు, అక్కడ రోజా, వీళ్ళే కదండి. కొడాలి నాని మాట్లాడడం మానేశాడు. ఇప్పుడు వీరే మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడుతున్నారో తెలుసు. ఎందుకు మాట్లాడుతానండి? మనకి లబ్ధి చేకూరపోయినట్టయితే. ఇక్కడ కొంతమందికి ఎలాగైతే పెయిడ్ మేధావులు ఉన్నారో అలాగే పెయిడ్ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఓడిపోయిన వాళ్ళు వాళ్ళ స్తోమత బట్టి వాళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా డబ్బులు సంపాదిస్తారు, ఎమ్మెల్యేగా లేకపోయినా డబ్బులు సంపాదిస్తారు. ఆ విషయం మర్చిపోకూడదు. అది ఇప్పుడు నువ్వు మాట్లాడేది ఏముంది? ఎవరైనా ఏమేం చేశారా అనే బదులు నేనేం చేశాను, ఇదిగో నేను చేశాను, నేను పార్టీలకు అతీతంగా మానవతా దృక్పథంతో అది చేశాను నేను అని చెప్పాలి కదా. అంటే అంబటి రాంబాబే కాదు, చాలామందికి అది బాగా దౌర్భాగ్యం మాట. ఓడిపోయి మూలలో కూర్చోవాలి, ఓడిపోయి మనం తప్పేం చేసామని ఆత్మావలోకనం చేసుకోవాలి. అంతా సిగ్గు మారి ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే ఏమనుకుంటారండి ఎవరైనా సరే? నువ్వు మాటలు మాట్లాడేస్తున్నావు, మాట్లాడి ఎవరైనా ఒక ప్రశ్న వేశారనుకో, నువ్వేం చేసావు, నువ్వేం ఆలోచించావు, నీ వంతు శ్రమ ఏమిటి, అది నీ తాలూకు ఫాలోవర్స్ ఉన్నారు, నీ తాలూకు ఫాలోవర్స్ ఏ శ్రమ చేశారు? ఏమీ చేయకుండా డోర్ వేసుకొని పడుకున్నట్టయితే నువ్వు అడిగే ప్రశ్న అడిగే అర్హత నీకుందా? ఇట్లాంటి మాటలు ఒకసారి గుండు మీద చేసుకొని ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది, లేదా చీచి అంటారు.
సార్ ఇదే అంబటి రాంబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మంచి పని చేశారు, ఇప్పుడు రిటైనింగ్ వాళ్ళు కట్టించింది జగన్మోహన్ రెడ్డి గారు అని అంటున్నారు కదా. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి విజయవాడ ఎప్పుడైతే వరదలు వచ్చినాయో వరదల దగ్గర బాధితులకి వెళ్ళి పరామర్శించింది ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగా రాంబాబు గారు చెప్తున్నారు కదా.
ఎక్కడ పరామర్శించారండి బాబు? చంద్రబాబు నాయుడు వచ్చి నాలుగో రోజున ఎప్పుడు వచ్చారు? పరామర్శ ఏంటి? అప్పుడు రిటైనింగ్ వాళ్ళు కట్టారండి. రిటైనింగ్ వాళ్ళు కట్టినప్పుడు దాని సామర్థ్యం ఎంతో వాళ్ళకి తెలుసు కదండి. డబ్బులు నొక్కేసి పంచుకోలేదు వాళ్ళు. దాని సామర్థ్యం బాగుంటే అది ఆగవలసిన వరద రావాల్సిన అవసరమే లేదు కదా. అది చాలా వీక్. అంటే ఏమిటి, తేలికపాటి సామర్థ్యం ఉండబట్టి ఒక్కసారి వరద వచ్చేసింది. ఆ బొరవాడు గేటు తెగిపోబట్టే మొత్తం అంతా ఆక్రమించుకుంది. అయినా అప్పుడు ఎమర్జెన్సీ మాట, యుద్ధ ప్రాతిపదిక మీద దాన్ని రక్షించుకోబట్టే జన నష్టం కలగలేదు.
Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.